తెలుగు తల్లికి పట్టుచీర కట్టినట్లుగా కలకల్లాడుతున్న ఈ ఊరి పేరు సీతానగరం ఒక వెయ్యి ఐదు వందల జనాభా మూడు వందల గడప వెయ్యి మంది ఓటర్లు ఊరు చిన్నదే పేరు గొప్పది దానికి కారణం ఈ ఊళ్ళో వెలిసిన మా ఊలమ్మ తల్లి మహిమ ఎవరికి పెళ్లి కావాలన్నా ఈ త్రిశూలం చుట్టూ తిరిగి ముడుపులు కడితే చాలు ఇట్టే మూడు ముళ్ళు పడిపోతాయని గట్టి నమ్మకం కానీ ఈ గుడి మహిమ ఒక కుటుంబం విషయంలో మాత్రం ప్రభావం చూపట్లేదు వాళ్ళ గురించి తెలుసుకుందాం ఈ ఊళ్ళో వడ్డానం దగ్గర నుంచి ముక్కు పొడక వరకు ఈయనతోనే చేయించుకుంటారు పాతకేళ్ల క్రితం యాక్సిడెంట్ లో చనిపోయారు ఈయనకి ముగ్గురు మనవళ్లు అందులో ఇద్దరు రేషన్ కార్డులో ఆధార్ కార్డులో ఎంట్రీకి తప్ప ఎందుకు పనిచేయరు వాళ్ళను బడికి పంపితే ఏబీసీలో ముందుగా గుర్తుపట్టేది ఏజెక్యూకే

పంచుకా ఈ ఇంట్లో ఇస్త్రీ బట్టలు వేసుకునే అర్హత ఉన్న ఏకైక వ్యక్తి భవానీ ప్రసాద్ అటు గ్రామీణ బ్యాంకు లో జాబ్ చేస్తూ ఇలా తాతకి బంగారం పనిలో సహాయం చేస్తూ అన్నలకే పెళ్లి కాలేదు నాకెప్పుడు అవుతుందా అని టెన్షన్ పడుతూ వాళ్ళ కోసం సంబంధాలు చూస్తూ ఇంటి బాధ్యత మొత్తం తలకెత్తుకున్నాడు దోసకాయ పప్పు బెండకాయ ఫ్రై బెండ్రూసుకుందే ఒక ఐదు వందలు ఉంటే ఎవరా అలా కాదు మందు కొట్టండి నాకు కాదు చెట్టుకు మందు కొట్టాలి లేకపోతే ఎండిపోద్ది లేదు ఇల్లు మీ ఆట ఒకేలా తగలడ్డారా ఇద్దరు జోకర్లు లైఫ్ లేదు ఆ రాణి రాదు మీ ఆట అవ్వదు లైఫ్ మీద ఏ ఐడియా లేకుండా బతుకుతున్నారు కొత్త లోన్లు తీసుకునే వాళ్ళే కానీ పాత లోన్లు కట్టే వాళ్ళు ఒక్కడు కూడా కనపట్టలేదు హెడ్ ఆఫీస్కి సమాధానం చెప్పలేక నా హెడ్ హీట్ ఏడుస్తున్నాను ఏడుస్తావురా నీ బతుకు అంతే జీవితాంతం నువ్వు ఇలా ఏడుస్తూనే ఉండాలి మిమ్మల్ని కాదులేండి మీరు కాని ఉండే సరే ఇంకో న్యాయం తర్వాత ముందు కస్టమర్ల సంగతి చూడవమ్మా చెప్పండి సార్ మీకు ఏ విధంగా సహాయపడగలను నా అకౌంట్లో డబ్బులు కావాలండి డబ్బుతో గనరా నీ అమ్మ ముగ్గురు సొమ్ము ఉందని ఇక్కడ ఎంత నగదాశిస్తున్నారు ఓ ఐదు వేలి ఇవ్వండి కష్టపడి పని చేస్తుంటే వేలకు వేలు తీసుకెళ్ళి ఆ పేకాటలో తగిలేస్తారు పేకాట నేనా మే మలగదలాడలే పో లాలా అసలే లేటు గంట పైకి వస్తాను ఎప్పుడు గుడ్ మార్నింగ్ గారు గుడ్ మార్నింగ్ గంట ఇక్కడ అయిపోతుంది సార్ కంగారు పడకండి కస్టమర్లు వెయిటింగ్ రా నువ్వు కూడా ఏంట్రా మీరు ఎలా నచ్చానుగా అయిపోతుంది రండి స్వామి ఏం కావాలి ప్రసాద్ ఈ చెవురింగ్ పెట్టుకుని ఎంత వస్తుందో అంత ఇవ్వు అవును ఒకటే చెవురింగ్ ఉంది ఇంకోటి ఏది మా ఆవిడకు ఒకటే చెవు పని చేస్తుంది రెండు చెవు లేదు పంచుడు చూడు రే ఇది దోసకల్లు విధులు వంకాయ రాకలక్ష్మి విధులు అది మా ఆవిడది చెప్పుడిపోద్ది రేయ పోయిన వారా నేనే ఎత్తుకేసి ఇచ్చాను అవును ఇది దొరికిందో కొట్టేస్తావా లేదు మా గురే తొలిసి ఒకసారి ఫోన్ ఇవ్వరా పోలీసులు ఫోన్ చేద్దాం మీకు తీసుకొమ్మా మీరు తీసుకొస్తాను లేంటే ఆగరా చేద్దావ్వ మేనేజర్ గారు సోవర్ణత్తునండి తెలుస్తుందా అది వస్తుంటే నా గుండె చెప్పుడూ దరివేస్తున్నట్టు ఉంటుంది ఏంటండి గజాల గారు ఈ మధ్య ఫిజియోథెరపీకి రావడమే మానేశారు నెప్పులు ఇప్పుడే కదా స్టార్ట్ అయ్యాయి రేపు వస్తాలే రే మళ్ళీ మొదలైందిరా బాబు నువ్వేంటి ఇలా వచ్చావు మీకు చెప్పాను కదా ఫంక్షన్ కి వెళ్ళాలి గుర్తొచ్చింది గుర్తొచ్చింది తాళం తీసుకురా డోర్ తీద్దు గానీ సార్ ఇది లలిత జ్యువెలర్ షాప్ అనుకున్నారా లాకర్ రూమ్ అనుకున్నారా ప్రతి ఫంక్షన్ కి ఆవిడ వేసుకెళ్తాం మీరు ఇచ్చి పంపటం రేపు ఎవరిని ఇన్స్పెక్షన్ కి వస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ అది ఏమన్నా నగలు తీసుకుని పారిపోతుందా పక్క ఊరు పెళ్లికి వెళ్తుంది ఓ మిస్ కలిస్తే అరగంటలో బ్యాంక్ లో ఉంటుంది మిస్ కాల్ తర్వాత మిస్ అయితేనే ప్రాబ్లం నేను చూసుకుంటాను కదా ఇది చాలా బాగుంది వేసుకుని ఫంక్షన్ కి వెళ్ళిస్తాను నీ కోసం ఎదురు చూస్తూ ఉంటానే బాయ్ ఏంట్రా బాబు ఎక్కడ చోట్లేదు ఎక్కడెంటే దుకాణం ఊర్లో పోలీసులు పట్టేస్తున్నారు ఎక్కడైతే కరెక్ట్ సేపురా పెద్ద పోయినతో డస్టర్బెన్స్ ఉండదు ఉన్న కాంటాక్ట్ ఉండదు పదమూడు మొక్కలున్నా కలుపు మా ఆవిడి పోను హలో బంగారం ఎక్కడ చచ్చావు గుడ్లో గు అయితే సార్ గంట కొట్టు ఏంటి గంట కొట్టాలా

ఏడు పంతొమ్మిది అంటే ఈ రోజేగా పి రాజేష్ నూట పద్దెనిమిది కన్నబాబు ఎనభై ఏడు సీనుగాడు నూట ఎనభై ఏడు వీడికి డ్రాప్ ఛాన్స్ కూడా లేదు అందుకే మిడిల్ డ్రాప్ అయ్యి లోపల దుగినట్టున్నాడు నా కొడుకు ఐ గారు మళ్ళీ వచ్చారు ఏం లేదురా గవర్నమెంట్ వాళ్ళు శవశ్రీ అని ఒక కొత్త పథకం మొదలెట్టారు ఆరోగ్యశ్రీ విధంగానే శవశ్రీ అంటారు దిక్కుమాలిన శవల్ని ఫ్రీగా దాన సంస్కారాలు చేసే పథకమేరా ఈ పథకం రే పెట్ట అంటే ఏంట్రా అగ్గిపుల్ ఆరిపెతే రే స్టిక్కులు తీయండ్రా అబ్బా నోట్లో గుడ్డ బాగానే మెయింటైన్ చేస్తున్నాడ్రా బిడ్డ దెబ్బకి రెడీ అయిపోయాడు లింగి పైకి ఎత్తండ్రా అది